Welcome back to our channel. నేను మీ కావ్య. సో దానం నాగేందర్ రాజీనామా ఎప్పుడు, ఖైరతాబాద్లో మళ్ళీ ఉప ఎన్నికలు ఎప్పుడు? ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా నడుస్తుంది. ఎందుకంటే అనర్హత వేటుకు సంబంధించిన స్పీకర్ నోటీసులు విచారణ పది మందికి ఇచ్చారు. సో అందులో మొదటి నుంచి కూడా ఎగ్గొడుతూ వస్తున్న వాళ్ళు నా దానం నాగేందర్ ఒకటి, అండ్ తర్వాత కడియం శ్రీహరి. అంటే వాళ్ళకు ఒక క్లియర్ లైన్ ఉంది, ఇక తప్పు చేసినాం కాబట్టి తప్పదు రాజీనామా చేయడము అనేది. కానీ ఆ రాజీనామా డేట్ ఎప్పుడు ఫిక్స్ అవుతుంది అనేది సీఎం చేతిలో మాత్రమే ఉంది, వాళ్ళ చేతిలో, స్పీకర్ చేతిలో, కోర్టుల చేతిలో లేదు అని ఇక్కడ చాలా క్లియర్గా నిన్న దానం మాట్లాడిన విషయంలో తెలుస్తుంది. సో ఎందుకు అనేది ఒక్కసారి మీరు వినండి, విన్న తర్వాత నేను మాట్లాడతాను.
సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా నేను మళ్ళీ సుప్రీంకోర్టులో కూడా నా యొక్క వాదనలు కూడా నేను మరి జరిగింది. అది ఇంకా కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో ఉంది, అదేవిధంగా స్పీకర్ గారి దగ్గర ఉంది. నేను మళ్ళీ సుప్రీంకోర్టు కూడా నా ప్ర- ప్రత్యేకంగా కూడా నేను కూడా అప్పీల్ కావడం జరిగింది. సందర్భాన్ని బట్టి అది నిర్ణయం తీసుకుంటాం. ఇంకా దాని గురించి ఏం చర్చ జరగలేదు. మరి ముఖ్యమంత్రి గారు అందరూ ఆలోచించిన తర్వాత అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నేను ఎన్ని ఎలక్షన్లు కొట్లాడినా మీకు తెలుసు, ఇప్పటి వరకు సుమారు పదకొండు ఎలక్షన్లు కొట్లాడాను. ఎలక్షన్కు నాకేం కొత్త కాదు, ఫైట్ చేయడం నాకేం కొత్త కాదు. ఫైట్ చేయడం గెలవడం అనేది నా రక్తంలోనే ఉంది.
ఫైటర్ రెడీ అవుతుండే కొట్లాడడానికి, కానీ ఎప్పుడు కొట్లాడాలి, ఎక్కడ కొట్లాడాలి అన్న క్లారిటీ మాత్రం దానానికి పూర్తిగా లేదని ఈ వాయిస్లో మీకు అర్థం కావాలి.
ప్రధానంగా ముఖ్యమంత్రి.
ఎందుకు తెలుసా, ఆడ చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, నేను పోరాడానికి సిద్ధం, పదకొండు ఎన్నికల్లో నేను పోరాడినా, ఇక పోరాటం అనేది నా బ్లడ్ ఇట్లా తీస్తే ఆ బ్లడ్లో కనిపిస్తుంది అని చెప్పేసి. సో ఇవన్నీ మాటలు పక్కన పెడితే ఇంకొక మాట అన్నాడు, దీనిపైన చర్చ జరుగుతుంది అండ్ సీఎం నిర్ణయం తీసుకోవాలి. అంటే ఇక్కడ స్పీకర్తో పని లేదు, కోర్టుతో అసలు సంబంధమే లేదు. ఇక ఆయన సెల్ఫ్గా రాజీనామా చేసి బర్ల దిగి నేను పోటీకి సిద్ధం అని చెప్పే పరిస్థితులు లేవు ఖైరతాబాద్లో అనేది అర్థమవుతుంది. నిజంగా అట్లాంటి సిచ్యువేషన్సే గనక ఉంటే ఆయనకు అంత కాన్ఫిడెంట్, నేను గెలిచి చూపిస్తా అనే కాన్ఫిడెంట్ ఉంటే, చలో భయ్ నేను ఈరోజు రాజీనామా చేస్తున్నా, నిర్ణయం అయిపోయింది, ఎందుకంటే పదిహేడో తారీఖు మాత్రమే జడ్జిమెంట్ రాబోతుంది. సో ఏదేమైనా కానీ పదిహేడు లోపు రాజీనామా చేయాల్సిందే. దీనిపైన స్పీకర్ మళ్ళీ నోటీసులు పంపించినా నాకు ఇంకా కొంత టైం కావాలి అంటున్నారు. సో టైం ఎంత అనేది క్లారిటీ లేదు, ఎప్పుడు రాజీనామా చేయాలి అనే క్లారిటీ లేదు, గెలుస్తాను అనే క్లారిటీ దానంకి అస్సలే లేదు నాగేందర్కి ఈ విషయంలో. అండ్ ఈ చర్చకి సంబంధించి అండ్ డెసిషన్ మొత్తం కూడా సీఎం చేతిలో ఉంది. సో ఇక్కడ స్పీకర్తో సంబంధం లేదు, కోర్టుతో సంబంధం లేదు, వ్యక్తితో కూడా సంబంధం లేదు. సీఎం ఎప్పుడు రాజీనామా మీరు చెయ్యండి అని చెప్తే అప్పుడే రాజీనామా చేయాలి. సో ఆ రాజీనామా చేయాలంటే కూడా నాగేందర్ కొన్ని కండిషన్స్ పెట్టిండు. ఇక మళ్ళీ నేను గెలుస్తా అనుకున్నాడో గెలవను అనుకున్నాడో, అసలుకి ఈ టికెట్ గోల నాకు ఎందుకు అని అనుకున్నాడో, లేదంటే పైసలు ఖర్చు పెట్టే తలకాయ నొప్పి నాకు ఎందుకు అనుకున్నాడో తెలియదు. కానీ నాకు ఎమ్మెల్సీ ఇచ్చి సేమ్ బై ఎలక్షన్స్లో మొన్న జరిగింది కదా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో అజారుద్దీన్కి సంబంధించి ఎమ్మెల్సీ ఇవ్వడం అండ్ అది రద్దు కావడం అండ్ ఆ కోర్టులో ఉండడం, తర్వాత ఈయనకి మళ్ళీ వెంటనే మంత్రి పదవి ఇవ్వడం. సో అట్లాంటి సీన్ ఏదో నాకు ఇస్తే నేను మళ్ళీ వన్ డే వన్ డేలో మళ్ళీ మంత్రిని కావచ్చు అనే ప్లాన్ స్కెచ్ చేశారు. మరి దానికి ఆమోద ముద్ర వేయాలి ముఖ్యమంత్రి అని అంటే దానికోసం ఎదురు చూస్తుండు. సో ఎదురు చూడడం అంటే పార్టీ టికెట్ పైన నేను గెలవను కాబట్టి ఎమ్మెల్సీ ఇస్తే, ఎమ్మెల్సీ ఇచ్చి నాకు ఏదో ఒక మంత్రి పదవి ఇస్తే నా పని నేను చేసుకుంటా, ఇంకొక మూడు సంవత్సరాలు ప్రశాంతంగా అనే ఆలోచనలు ఉన్నాడు. సో ఇక పైకి మాత్రం ఇక నేను గెలవను, నాకు టికెట్ ఇస్తలేరు అని చెప్పుకోలేక ఇక గెలుస్తా నేను, పదకొండు సార్లు నేను గెలిచిన ఆ బ్లడ్లోనే ఉంది అనే మాటలు వినిపిస్తున్నాయి. అయితే ఇన్ కేస్ ఇక్కడ ఈయన రాజీనామా చేసిన వెంటనే అక్కడ చాలామంది కూడా టికెట్ గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. సో యాదవ సామాజిక వర్గానికి సంబంధించి, ఎందుకంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో యాదవ సామాజిక వర్గం గెలిచి చూపించింది కాబట్టి, అండ్ ఇక్కడ ఖైరతాబాద్లో కూడా యాదవ సామాజిక వర్గం చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి, సో మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తే మాకు ఆ సీటు కూడా తెచ్చి మీకు గిఫ్ట్గా ఇస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రికి చెప్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. సో దాంతోపాటు పీజేఆర్ బిడ్డే విజయారెడ్డి అందరూ కూడా తెలిసిందే. సో విజయారెడ్డి కూడా అక్కడ నుంచి టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. సో అక్కడ ఆమె రెండు కండిషన్స్ పెట్టింది, నాకు టికెట్ ఇస్తే నేను గెలుస్తా, లేదు నాకు టికెట్ ఇయ్యలేదు అంటే నన్ను మేయర్ని చేయండి, అంటే ఇప్పుడు ఉండే మేయర్ని పక్కన పెట్టేసేయండి, తీసేయండి అనేది ఆమె డిమాండ్. అండ్ ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎవరైతే మంత్రి పదవులు ఎక్స్పెక్ట్ చేస్తారో, ఎమ్మెల్యే టికెట్లు ఎక్స్పెక్ట్ చేస్తారో, సో ఆశావాదులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ కొంతమంది రాజు యాదవ్ అనేటైనా మనం చూసినాం, ఈ ఇష్యూ జరుగుతున్నప్పుడు ఫ్లెక్సీలు పెడితే ఆ ఫ్లెక్సీలు అన్నీ కూడా నాగేందర్కి సంబంధించిన వాళ్ళందరూ రాత్రో రాత్రో మాయం చేసిన పరిస్థితి. సో ఇంత టఫ్ కాంపిటీషన్ మధ్యలో మళ్ళీ ఇస్తారా లేదా టికెట్ అనేది తెలియదు. సో పదకొండు సంవత్సరాల ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయనకి బ్రేక్ పడే అవకాశం కూడా ఉంది. సో అందుకని ఈ హెటిక్స్ అన్నీ ఎందుకు, నా స్ట్రెంత్ ఏందో నాకు అర్థమైంది కాబట్టి టికెట్ వద్దు గికెట్ వద్దు, నేను రాజీనామా చేస్తే నాకు ఎమ్మెల్సీ ఇచ్చేసేయండి అనే చర్చలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఢిల్లీలో జరిగినాయి, తర్వాత ఇక్కడ మంత్రుల ఇంట్లలో జరిగినాయి, అండ్ దీనికి సంబంధించి పార్టీ అధ్యక్షులతో జరిగినాయి. సో ఇవన్నీ కూడా చాలా సీరియస్ మీటింగ్ జరుగుతుంది. దీని అవుట్కమ్ ఎట్లా ఉంటుందంటే రెండు మూడు రోజుల్లో రాజీనామా చేయక తప్పని పరిస్థితి. ఇన్ కేస్ రాజీనామా చేయలేరు, అనర్హత వేటు పడితే ఆరు సంవత్సరాలకి రాజకీయానికి దూరంగా ఉండాలి. సో అట్లాంటి క్రిటికల్ పరిస్థితి అయితే దానం తెచ్చుకోడు. సో అందుకనే ఇక రెండు మూడు రోజుల్లో రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఆయన ఏదైతే కండిషన్స్కి ఓకే అనేది ముఖ్యమంత్రి అని మాత్రం ఇండైరెక్ట్గా చెప్తున్న సందర్భం ఇది.